ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మలను బలపరచమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తనల గ్రంథంలో యాభై రెండవ కీర్తనలోని ఒక దీవెనకరమైనటువంటి మాటను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ మాట చాలా అర్థవంతమైనటువంటిది. దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె నేను నాటబడి ఉన్నాను. దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె నాటబడి ఉన్నాను. దేవుని మందిరంలో నాటబడినటువంటి జీవితం. ఈ కీర్తన దావీదు తానింకా రాజు కాకముందు సౌలు చేతి నుంచి పారిపోతున్నటువంటి కాలంలో అహిమెలెకు ప్రవక్త దగ్గరకు వెళ్తున్నప్పుడు ఎదోమీయుడైనటువంటి దోయాగు దాన్ని చూసి సౌలుకి ఆ విషయాన్ని చెప్పడానికి వెళ్ళి ఈ యాజకుల కుటుంబం మీదకి ఉపద్రవం తీసుకొస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో దావీదు ఏమంటా ఉన్నాడంటే, అయ్యా దేవుని బిడ్డలారా, మీరెందుకు దుష్టుల ఆలోచనలను చూసి వాళ్ళ మాటలు విని వాళ్ళ ప్రవర్తన పట్ల మీరు ఆశ కలిగి ఉన్నారు? అది చాలా చెడు ప్రవర్తన, అది చాలా చెడు జీవితం. అటువంటి ఆలోచన, అటువంటి తలంపులకు మీరు ఎందుకు స్థానం ఇస్తూ ఉన్నారు? వారు వెంటనే ఎదిగినట్లు మీరు చూసి వారిని చూసి ఎందుకు మత్సరపడతా ఉన్నారు? వారు ఎదుగుతున్నట్టు, ఆశీర్వదించబడుతున్నట్టు, ఉన్నతంగా మారుతున్నట్టు ఇటువంటి వాటి వైపు చూస్తూ ఎందుకు మీ హృదయం వాటి మీద నెలకొల్పుకుంటున్నారు? దాని నుంచి మీరు దూరం అవ్వండి, దాని నుంచి బయటికి రండి, దాని నుంచి మీరు ఆశపడకుండా బయట ఉండాలి అని దావీదు చెప్తా ఉన్నాడు. నేనైతే ధనం మీద, నేనైతే అధికారుల మీద, నేనైతే నరుల మీద నా హృదయం నిలుపుకోలే. నేను దేవుని మందిరంలో పచ్చని చెట్టు వలె నాటబడి ఉన్నాను. ఎడబాయని, నిత్యమైన, విడిచిపెట్టని దేవుని ప్రేమను, కృపను నేను నమ్ముకుని ఉన్నాను. నేను ఒక మొక్కలాగా దేవుని మందిరంలో నాటబడి ఉన్నాను. దేవుని మందిరంలో నాటబడి ఉండడం, దేవుని సన్నిధిలో కదలకుండా స్థిరమైనటువంటి జీవితం కలిగి ఉన్నాను. నేను కదిలింపబడని స్థితిలో ఉన్న, దేవుని సన్నిధిలో ఉన్న, దేవుని ప్రసన్నతలో ఉన్న, దేవుని లో నా జీవితం నాటబడి కట్టబడి ఉంది అని చెప్తా ఉండు. అంటే నేను స్థిరమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం కలిగి ఉండడానికి అక్కడున్నా. ఇది మొదటిది. రెండవది, ఒలీవ చెట్టు మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. దాని నూనె గాయాలు కట్టడానికి, సాధారణంగా నూనెను వాడుకునేటువంటి అవసరాలకి, పోషణకి, ఆహారంగా దాని పండ్లు, దాని కలుప వస్తువులు వాడుకోవడానికి ఎన్ని రోజులైనా నిలువ ఉండడానికి అది వాడుతూ ఉన్నారు. ఒకసారి నాటబడినటువంటి ఒలివ చెట్టు చాలా కాలం జీవించినట్టుగా తన జీవితం కూడా అదే రీతిగా ఉంది అని దావీదు చెప్తా ఉన్నాడు. గెత్సెమనే తోటలో యేసు ప్రభుల వారు ప్రార్థన చేసుకున్న చోట అప్పటి నుంచి ఇంకా ఆ ఒలివ చెట్లు ఇంకా ఉన్నాయి, సజీవంగా ఉన్నాయి, వేల సంవత్సరాలు నిలిచి ఉన్నాయి. వేరే మొక్కలు త్వరగా ఏపుగా ఎదిగినట్టుగా ఒలివ చెట్టు ఎదగట్లేదు. కానీ ఒలివ చెట్టు ఒకసారి ఒక చోట స్థిరంగా ఉండి ఎప్పటికీ నిలిచిపోయే రీతిగా ఉంటుంది. అటువంటి దీవెనకరమైన జీవితం నాకుంది కనుక ఇతరులను చూచి నేను మత్సరపడను అని దావీదు వంటి ఆధ్యాత్మిక జీవితం దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, వాక్యానుసారంగా జీవించే కృప దయచేయమని, ఈ వాక్యం విన్న ప్రతి వారిని ఆశీర్వదించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం. ఆమేన్.